దాంతో ఆ తాగుబోతులందరూ సారీ అని చెప్పి అక్కడి నుంచి తుర్రుమని పారిపోయారు. ఆ కానిస్టేబుల్ అక్కడ గుమిగూడిన జనాన్ని తిరిగి పంపేస్తుంటే గొడవలో తన పాకెట్లో నుంచి కింద పడ్డ వీఐపీ కార్డుని తీసుకున్నాడు అభినవ్. అభినవ్ని అతని చేతిలోని కార్డుని చూడగానే కానిస్టేబుల్ కళ్ళు మెరిశాయి. సైలెంట్గా అభినవ్ని కొంచెం పక్కకి తీసుకెళ్ళింది. ఆ కానిస్టేబుల్ ఎందుకలా చేస్తుందో చాందినీకి అర్థం కాలేదు. ఇప్పటికే పబ్లిక్లో అనవసరంగా గొడవపడాల్సొచ్చిందని, అది కూడా అక్రమ్ హోటల్ ఎదురుగానే జరగడంతో ఎక్కడ తన ఐడెంటిటీ బయటపడుతుందో అని భయపడుతున్న అభినవ్కి కానిస్టేబుల్ ఎందుకు పక్కకి తీసుకెళ్లిందో అర్థం కాలేదు. సార్, ఈ వీఐపీ కార్డు మీ దగ్గరుందంటే మీరు అక్రమ్ సార్కి బాగా కావాల్సిన వాళ్ళు కదా అని ఆశగా అడిగింది ఆ కానిస్టేబుల్. అయిపోయింది, నా రహస్యం బయటపడిపోయింది అని భయంతో చచ్చిపోయాడు అభినవ్. అది మేడం, అది మేడం అంటూ తడబడ్డాడు అభినవ్. అయ్యో సార్, మీరు నన్ను మేడం అనకండి, నేను కానిస్టేబుల్ని కాదు, జూనియర్ ఆర్టిస్ట్ని. ఇంటికెళ్తూ ఇక్కడ గొడవ జరుగుతుందని నా పర్ఫార్మెన్స్ చూపించానంతే. మీ దగ్గర వీఐపీ కార్డు ఉందంటే మీరు అక్రమ్ సార్కి బాగా కావాల్సిన వాళ్ళని అర్థమవుతుంది. మా ఆయన బౌన్సర్గా పనిచేస్తూ ఉంటాడు సార్. అక్రమ్ సార్ ఈవెంట్స్కి చాలాసార్లు వెళ్ళాడు. ఆయనే ఈ వీఐపీ కార్డు గురించి చెప్పాడు. మీరేమనుకోకపోతే మా ఆయన గురించి చెప్పి అక్రమ్ సార్ దగ్గర ఏదైనా పనిప్పించండి సార్ అని రిక్వెస్టింగ్గా అడిగింది. దాంతో ఊపిరి పీల్చుకున్న అభినవ్ సరే అనగానే ఆమె ఎగిరి గంతేస్తూ, ఓల్డ్ సిటీలో క్లాక్ టవర్ ఎదురుగా మా ఇల్లు సార్, కొంచెం వీలు చూసుకుని సాయం చేసి పెట్టండి సార్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉండగా అభినవ్ ఆమెను ఆపి 2000 రూపాయలనిచ్చాడు. ఆ తర్వాత అభినవ్ చాందినీలు ఇద్దరూ కారులో కూర్చున్నారు. ఆమె ఇప్పుడు అతని గురించి ఏం ఆలోచిస్తుందో అభినవ్కి అర్థం కాలేదు. కానీ ఆమె డౌట్స్ ఇంకా పెరగకుండా చూసుకోవాలి అనుకున్నాడు. అభినవ్ ఇబ్బందిని గమనించిన చాందిని, నువ్వు బాగానే ఉన్నావా అని అడిగింది. I'm perfect, కానీ నా వల్ల నీ మూడ్ పాడైందనుకుంటా కదా, కావాలంటే ఇప్పుడు వేరే ప్లేస్కి వెళ్ళి తిందాం అని చెప్పాడు అభినవ్. సరే, ఈసారి నేనొక ప్లేస్ చెప్తాను, అక్కడికి తీసుకెళ్ళు అనగానే కార్ స్టార్ట్ చేసి చాందిని చెప్పిన హోటల్కి రీచ్ అయ్యాడు అభినవ్. ఇప్పుడు వాళ్ళు వెళ్ళిన హోటల్ అభినవ్ గ్యాంగ్కి శత్రువైన ఇక్బాల్కి చెందింది. అతను సిటీలో హోటల్స్తో పాటు పెద్ద మాఫియా గ్రూప్ని కూడా నడుపుతూ ఉన్నాడు. మాఫియా ప్రపంచంలో టైగర్ తర్వాత అంత పెద్ద పేరు పలుకుబడి ఉన్న ఒకే ఒక్క వ్యక్తి అతడే. ఇద్దరి మధ్య శత్రుత్వం కూడా అదే స్థాయిలో ఉంది. అభినవ్ తాను టైగర్ అని తెలుసుకున్నాక మాఫియా గ్యాంగ్స్ గురించి కొంచెం రీసెర్చ్ చేశాడు. అలాగే ఇక్బాల్ని కలిసే ఛాన్స్ వస్తే కూడా అస్సలు వదులుకోకూడదు అనుకుంటూ లోపలికి వెళ్ళి ఖాళీ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. అతని ఎదురుగా కూర్చుంటూ, సో అసలు నాకేం చెప్పకూడదని నిర్ణయించుకున్నావు అన్నమాట అని నిష్ఠూరంగా అంది చాందిని.
అక్రమ్ చెప్పినట్లుగా అభినవ్ ఒక డ్రైవర్ కొడుకు మాత్రం కాదు అని ఆమెకు అనిపించింది. రకరకాల ఆలోచనలతో డ్రింక్ సిప్ చేస్తున్న అభినవ్ ఒక్క క్షణం ఆగి, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అని అయోమయంగా అడిగాడు. బాగానే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నేను నీ గురించి అడుగుతున్నాను అని చాందిని బదులివ్వడంతో, నా గురించా? నా గురించి చెప్పుకోవడానికి ఏం లేదు అని చెప్పాడు అభినవ్. కొంచెం దూరంలో ఒక టేబుల్ దగ్గర కూర్చున్న వ్యక్తులు ఇక్బాల్ గురించి మాట్లాడుకుంటున్నారు. అభినవ్ ఫోకస్ వాళ్ల మీదకి మళ్ళింది. రీసెంట్గా ఇక్బాల్ సంపాదన చాలా పెరిగిందంట. అనఫీషియల్గా అతను టాప్ 5 కోటీశ్వరుల్లో ఒకరని తెలిసింది అంటున్నాడు ఒక వ్యక్తి. అవునవును, ఆ టైగర్ గ్యాంగ్ని ఇనాక్టివ్ చేయడమే కాకుండా మాఫియా కింగ్ లాగా ఎదిగాక ఇక్బాల్ భాయ్కి అన్నీ కలిసొచ్చాయి అని గొప్పగా చెప్పాడు మరో వ్యక్తి. ఆ మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరా అని కొంచెం వెనక్కి తిరిగి వాళ్లను గమనించాడు అభినవ్. పక్కనే ఉన్న చాందిని, ఏం చేస్తున్నావు అభినవ్? నేను అడిగింది చెప్పకుండా ఎటో చూస్తున్నావేంటి అంటూ అతన్ని మళ్లీ ప్రశ్నించింది. కాని ఆమె మాటలు అభినవ్కి వినిపించలేదు. అతని చూపులు మాత్రం పక్కనున్న వ్యక్తులపైనే ఉన్నాయి. రేయ్ ఆపండ్రా ఇక్బాల్ భజన, టైగర్ ఇంకా బ్రతికే ఉన్నాడు, తొందరలోనే తిరిగొస్తాడు అని నమ్మకంగా అన్నాడు వాళ్లలో ఉన్న మరొకడు. అతని పేరు జానీ. ఇక్బాల్ అడ్డాలో టైగర్ని పొగుడుతున్న జానీ వైపు ప్రత్యేకంగా చూశాడు అభినవ్. ఏం మాట్లాడుతున్నావు జానీ, నీకు బాగా ఎక్కినట్టుంది, అందుకే ఉన్నాడో లేడో తెలియని టైగర్కి హైపిస్తున్నావు అని అతన్ని కంట్రోల్ చేశాడు అతని ఫ్రెండ్. టైగర్కి ఇక్బాల్కి ఏమైనా పోలికుందా? విస్కీకి పల్లెటూరు నాటుసారాకి ఉన్నంత తేడా ఉంది. టైగర్ బతికే ఉన్నాడు, తొందరలోనే వస్తాడు, రాసిపెట్టుకో అంటూ తాగిన మైకంలో తూలుతూ నమ్మకంగా చెప్పాడు జానీ. అతని మాటలకి అభినవ్కి వెంట్రుకలు నిక్కబడుచుకున్నట్టయింది. తాగిన మత్తులో ఊరికే వాగుతున్నాడా లేక జానీ దగ్గర టైగర్ గురించి రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉందా అనే సంగతి తెలుసుకోవాలనుకున్నాడు. ఇక్బాల్ అక్కడ జరుగుతున్నది గమనిస్తున్నాడా? జానీ ప్రమాదంలో పడతాడా? అభినవ్ ఐడెంటిటీ బయటపడుతుందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.